పార్వతీపురం మన్యం జిల్లాలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి PRO సతీష్పై పోలీస్ కేసు నమోదైంది. ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి తనను వేధించాడంటూ సాలూరుకు చెందిన ఓ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ ఘటన జిల్లాలో రాజకీయ దుమారం రేపుతుంది. PRO వ్యవహారం ఇప్పుడు మంత్రి గుమ్మడి సంధ్యారాణికి మెడకు చుట్టుకుంటుంది.
పార్వతీపురం మన్యం జిల్లాలో మంత్రి సంధ్యారాణి PRO Satish వివాదంలో చిక్కుకున్నాడు. సాలూరుకు చెందిన ఓ మహిళ చేసిన ఫిర్యాదుతో సతీష్పై కేసు నమోదు చేశారు పోలీసులు. 2021లో కరోనాతో భర్త మృతి చెందిన తర్వాత తనతో దగ్గరయ్యేందుకు సతీష్ ప్రయత్నించాడని బాధిత మహిళ పోలీసులకు తెలిపింది. రాజకీయ పెద్దలతో తనకు పరిచయాలు ఉన్నాయని, ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మబలికాడని ఫిర్యాదులో వివరించింది. తన దగ్గరకు రమ్మని సతీష్ ఒత్తిడి చేశాడని ఆరోపిస్తోంది. నువ్వంటే ఇష్టపడేవాళ్లున్నారని, కొంచెం వాళ్ల వైపు చూడాలని ప్రేరేపించాడని కంప్లైంట్లో స్పష్టం చేసింది. దీనిపై సతీష్ను ప్రశ్నిస్తే వెంటనే మారుమూల ప్రాంతానికి బదిలీ చేయించాడని బాధితురాలు పోలీసుల వద్ద ఆవేదన వ్యక్తం చేసింది. మంత్రి కొడుకు పృథ్వీకి కూడా తనతో పరిచయం ఉందని ఫిర్యాదులో పేర్కొంది. కారుణ్య నియామకం పేరిట 2021లోనే తన వద్ద 5 లక్షలు సతీష్ తీసుకున్నాడని బాధిత మహిళ చెబుతోంది. డబ్బులివ్వాలని అడిగిన ప్రతిసారి అసభ్యంగా మాట్లాడాడని తెలిపింది. తన కోరిక తీర్చాలని, మళ్లీ పార్టీ పెద్దల దగ్గరికి వెళ్లాలని ఒత్తిడి చేశాడని ఆరోపణలు చేసింది. ఫోన్ చాటింగ్స్, ఆడియో రికార్డింగ్స్, చెల్లింపుల వివరాలను సైతం పోలీసులకు సమర్పించింది. బాధితురాలికి భద్రత కల్పించాలని, డబ్బులు వెంటనే తిరిగి ఇప్పించాలని, నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అదనపు ఎస్పీ ఆదేశాల మేరకు సాలూరు పోలీసులు సతీష్పై కేసు నమోదు చేశారు. వివిధ సెక్షన్లు విధించారు. పరిశీలనలు ప్రారంభం కావడంతో సతీష్ తన PRO ఉద్యోగానికి రాజీనామా చేసినట్లు సమాచారం. అయితే ఈ వ్యవహారం ఇప్పుడు మంత్రి గుమ్మడి సంధ్యారాణి మెడకు చుట్టుకుంది. సతీష్ను అర్హతలు లేకున్నా కీలక పదవిలో నియమించారని, ఇంట్లో మనిషిగా మారి మంత్రి కుటుంబంతోనే తిరుగుతున్నాడని స్థానికులు చర్చించుకుంటున్నారు. మంత్రి కొడుకు పృథ్వీ, సతీష్ మధ్యలో ఉన్న బాండింగ్ పైన ప్రజల్లో అప్పుడే గుసగుసలు మొదలయ్యాయి. పార్టీ కోసం కష్టపడ్డ వాళ్లను పక్కన పెట్టి ఒకే కోటరీని చుట్టూ తిప్పుకోవడం ఏంటని పార్టీ నేతలు సైతం మాట్లాడుకుంటున్నారు. లైంగిక వేధింపుల కేసు, డబ్బులు తీసుకున్న ఆరోపణలు రెండూ కలిసి సతీష్ భవితవ్యాన్ని మాత్రమే కాక మంత్రి గుమ్మడి సంధ్యారాణి రాజకీయ ఇమేజ్ను దెబ్బతీస్తున్నాయి. మొత్తానికి ఈ కేసు ఎటువైపునకు దారితీస్తుంది, ఎవరెవరిపై ప్రభావం చూపుతుందన్నది వేచి చూడాల్సిందే.